గుబ్బకాయల సీజన్ వచ్చేసింది. ఏంటో నా అదృష్టం, ఈసారి మా షాప్ వెనకే గుబ్బకాయల చెట్టు ఉంది. అడిగితే అమ్మాయిని అన్నం పెట్టదుగా, అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఒక రెండు మూడు రోజులకి కొన్ని కొన్ని తెచ్చేస్తారు. నా ఫ్రూట్స్ ఒక ఐటెం వెళ్ళిపోతుంది ఇట్లా. ఈవినింగ్ తెస్తే ఈవినింగ్ తింటున్నా, మార్నింగ్ తెస్తే మార్నింగ్ తింటున్నా. అది చూస్తా అంటేనే కళ్ళు నిండిపోతాను. ఎంత ఇంతలావు రెడ్ది రెడ్ది బాగుంది, వైట్కి వైట్ బాగుంది. అసలు ఆ గింజలు వైట్ది వర వగరు వగరు ఉంటుందేమో అనుకున్నా, లేదండి చాలా బాగుంది. మీకు కూడా దొరికితే తినండి. అట్లా టైం వేస్ట్ కాకుండా గింజలు ఒలిసి పెట్టేసుకొని మిషన్ కుట్టుకుంటూ తిన్నా. ఇంకొక విషయం ఏంటంటే, మేము చిన్నప్పుడు ఇవి తినేటప్పుడు అందులలో చిన్న నల్ల గింజ వస్తుంది అన్నట్టు, దాన్ని మధ్యకి తిత్తే చిన్న నార లాంటిది ఉంటుంది. ఫాసా ఫెయిల్ కుడివైపు ఎడంవైపు అని ముందు ఫిక్స్ అయిపోయి ఎటువైపు వస్తే అటువైపు పాస్ అని అనుకునేది. మనం అనుకున్న దిక్కుకు రాకపోతే అబ్బా ఫెయిల్ అయిపోతామేమో ఫెయిల్ అయిపోతామేమో అని టెన్షన్ పడేది. అప్పటి రోజులే వేరు. ఇప్పుడు అంతా ప్రతిదీ సెల్లులోనే చూసుకుంటారు. కానీ nineties kids super. Thank you.